హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా చెల్లె వాళ్ళ దర్వాజ ఎత్తారు. నేనైతే వీడియో తీస్తాను. వాళ్ళు కడప గిట్ల పూజిస్తారు, చూస్తారు. ఈరోజు దర్వాజా నిలబెడతారు మంచి రోజు అని. శ్రావణ మాసం కాబట్టి, శ్రావణ మాసం ఇరవై మూడో తారీఖు వెళ్ళిపోతుంది కాబట్టి దర్వాజా అయితే నిలబెడతారు. మళ్ళీ చవితి వస్తుంది, వినాయక చవితి వస్తుందని. చూడండి ఫ్రెండ్స్, చూస్తారా? అందరం పోయినాం కానీ ఈడ షార్ట్ వీడియో అన్న తీయాలి, మరి వీడియో తీస్తలేరు అని వీడియో అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజుతోటి అయితే మంచి రోజులు అయిపోతున్నాయి. వినాయక చవితి వస్తుంది కాబట్టి ఏదన్నా పనులు ఉంటే మీరు కూడా చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే, పెద్ద పనులు ఉన్నా చిన్న పనులు ఉన్నా ఇరవై రెండు తారీఖు తోటి పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇరవై రెండో తారీఖు తోటి పూర్తి చేసుకోండి. బాయ్, మరి ఉంటున్నా. ఇరవై మూడో తారీఖు శ్రావణ మాసం అయిపోతుంది.